Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఒక స్పెషల్ పప్పును చూపిస్తున్నాను. అదేంటంటే గోరుచిక్కుడు మెంతికూర పప్పు. రోజు నార్మల్ పప్పు బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి గోరుచిక్కుడు మెంతికూర కాంబినేషన్లో పప్పు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకి, చపాతీలోకి, నాన్స్లోకి కూడా బాగుంటుంది. ఇక ఆలస్యం ఎందుకు, పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పీచు ఒలిచి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు ఒక కప్పు వరకు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత 2 టమాటో ముక్కలను ఇలా లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడిని వేసుకోవాలి 1 టేబుల్ స్పూన్ వరకు. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు మెంతి కూరను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 4 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు కారం పొడి 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనం కందిపప్పును తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్స్ వరకు వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ కుక్ చేసుకుంటే ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత కల్లుప్పును వేసుకొని ఇలా బాగా మెత్తగా మెదుపుకోవాలి పప్పు గుత్తితో. మరీ మెత్తగా కాకుండా ఒక మాదిరిగా మెదుపుకోవాలి. ఇలా బాగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము పోపు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు నూనెను వేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పోపును వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. వీటిని ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెమ్మ వరకు కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకు బాగా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు ఈ పోపుని ఇక పప్పులో వేసుకోవాలి.
ఇలా పప్పులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడు మెంతికూర పప్పు రెడీ అయిపోయింది. చూశారు కదా గోరుచిక్కుడు మెంతికూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో. నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఛానల్కి సపోర్ట్గా నిలవడానికి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.